BMPL Madanapalle news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో రెడ్డప్ప కాలనీ సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగవసారి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుని బాణాసంచా పేల్చి కేకులు పంచిపెట్టుకున్న టీడీపీ నేతలు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు జయరాం, సూరినాయుడు, గొల్లపల్లి బాబ్జీ పాల్గొన్నారు.
ఎవరో రెండు మాటలు మాట్లాడండి మళ్ళీ అందరూ. రైట్, చాలు, ఆయన మాట్లాడతారు రెండు మాటలు.
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగము ప్రారంభమైంది. మన మదనపల్లి వరకు తీసుకుంటే తప్పకుండా జిల్లా అవుతుంది అని ఆశాభావంతో ఉన్నాము. అంతేకాదు, హంద్రీ నీవా కూడా పూర్తిగా జరిగి మనకు మంచినీటి సమస్య కూడా తీరిపోతుందని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తప్పకుండా జరుగుతుందని ఆశిస్తున్నాము. నమస్తే.
రెడీ రెడీ చెప్పు.
జై తెలుగుదేశం! చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బీజేపీ.
రాష్ట్రము స్వర్ణాంధ్రప్రదేశ్గా అయిందని మనం తప్పకుండా అనుకోవాల్సి వస్తూ ఉంది. రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు తోడ్పడే విధంగా మరే ముఖ్యమంత్రి కూడా చేయలేరని మా అందరి అభిప్రాయం.
ఈవేళ ఇక్కడ రెడీ
చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం మహోత్సవాన్ని ఇక్కడ మేము జరుపుకున్నాము.
అంతే కదా. ముందర ఆయన ప్రతిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మేము ఇలాగే చేసుకుంటూ వస్తున్నాము. ఈసారి కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన సందర్భంగా రెడ్డప్పనాయుడు కాలనీ బోర్డు దగ్గర ఈ మహోత్సవాన్ని జరుపుకున్నాము.
రెడ్డప్పనాయుడు కాలనీ, గొల్లపల్లి, అందరూ శివాజీ నగర్, బాలాజీ కాలనీ ప్రజలందరూ, కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున ఈరోజు ఉత్సాహంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.